సార్. అక్టోబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై రెండున మాకు వైరా పినపాక బ్రిడ్జి పైన యాక్సిడెంట్ జరిగింది. మేము మా బైక్ మీద స్టేజీ పినపాక నుండి వైరా వస్తుంటే వెనుక నుండి తెల్ల కారు అతి వేగంతో వచ్చి మమ్మల్ని వెనుక నుండి గుద్దింది. స్పృహ తప్పి పడిపోయిన మమ్మల్ని సత్తుపల్లి ఏరియా హాస్పిటల్ సంబంధించిన అంబులెన్స్ డ్రైవరు ఖమ్మం మ్యాక్స్ కేర్ హాస్పిటల్ తీసుకొచ్చాడు. దారి మధ్యలో స్పృహలో లేని మా దగ్గర రెండు ఉంగరాలు పదహారు వేల రూపాయలు తీసుకొని దొంగిలించాడు. ఈ విషయంగా వైరా పోలీస్ స్టేషన్ లో పిటిషన్ ఇచ్చాము. పోలీసు వారు అసలు పట్టించుకోలేదు. మేము తర్వాత మ్యాక్స్ కేర్ హాస్పిటల్లో సీసీ కెమెరా వెతకగా మాకు యాక్సిడెంట్ చేసిన అమ్మాయి మమ్మల్ని హాస్పిటల్ తీసుకొచ్చింది. ఆ సీసీ ఫుటేజ్ కూడా తీసుకుపోయి ఇచ్చాం. అయినా వైరా పోలీసు వారు ఏం పట్టించుకోలేదు సార్. మాకు యాక్సిడెంట్ జరిగిన విషయం బయటికి చెప్పొద్దంటున్నారు. మా డబ్బులు బంగారం పోయినాయి అని చెప్పొద్దంట. మాకు కళ్ళలో బ్లడ్ క్లాట్ అయింది, కాలు ఫ్రాక్చర్ అయింది, మూడు దంతాలు విరిగినాయి, ఇవన్నీ కూడా చెప్పొద్దు, అసలు ఈ కేసు గురించి బయటికి మాట్లాడొద్దు, ఇవన్నీ మాట్లాడితే నా చీర చినిగిపోయేదాకా కొడతామని వైరా ఏసీపీ రెహమాన్ గారు నన్ను అతి నీచాతి నీచంగా దారుణంగా తిట్టారు, తిడుతున్నారు సార్. మేము వైరా పోలీస్ స్టేషన్ కి వందల సార్లు వెళ్ళాం. ఈ విషయంగా సిపి ఆఫీస్ లో కూడా కంప్లైంట్ చేశాం. ఎన్ని చోట్ల తిరిగినా ఎన్ని రకాలుగా చెప్పినా మాకు న్యాయం జరగలేదు సార్. మాకు యాక్సిడెంట్ చేసిన అమ్మాయిది సీసీ ఫుటేజ్ ఉంది, అంబులెన్స్ డ్రైవర్ తనది ప్రైవేట్ అంబులెన్స్ అని చెప్పి మా దగ్గర ఎనిమిది వందల రూపాయలు ఫోన్ పే ద్వారా తీసుకున్నాడు, ఐదు వందల రూపాయలు నగదుగా తీసుకున్నాడు. ఇవన్నీ కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయినాయి. మా అమ్మాయి హాస్పిటల్ రావడం చూసి, మాకు యాక్సిడెంట్ అయిందని తెలిసి మా అమ్మాయి హాస్పిటల్కి వస్తూ ఉండగా మాకు యాక్సిడెంట్ చేసిన అమ్మాయిని అంబులెన్స్ డ్రైవరు చాలా తెలివిగా చాకచక్యంగా తప్పించాడు. కానీ అదంతా కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది సార్. అవన్నీ పోలీస్ వారికి ఇచ్చినా కూడా అసలు పట్టించుకోకపోగా మమ్మల్ని ఇంకా చాలా రకాలుగా భయపెడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు సార్. మాకు ఎక్కడికి పోయినా న్యాయం జరగడం లేదు. పోలీసు వారు కూడా మాకుగా మేమే దెబ్బలు బైక్ స్కిడ్ అయి పడిపోయామని అబద్ధం చెప్పి పిటిషన్ రాయమని చెప్పి మమ్మల్ని బలవంతం కూడా చేశారు. ఇదంతా వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, ఎవరిని కాపాడడం కోసం చేస్తున్నారో మాకు అర్థం కావడం లేదు సార్. మరి మాకు యాక్సిడెంట్ చేసిన ఆ వ్యక్తులు ఎవరు? సిపి ఆఫీస్కు పోయినా కూడా మాకు న్యాయం జరగడం లేదు. సాక్ష్యాలన్నీ చూపించినా కూడా వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు. మాకు యాక్సిడెంట్ చేసిన వాళ్ళు ఎవరు? ఈ సీసీ ఫుటేజ్ లో రికార్డ్ అయిన అమ్మాయి ఎవరు? అసలు అంబులెన్స్ లో ఎందుకు వచ్చింది? మరి ఆ అమ్మాయికి అంబులెన్స్ కు సంబంధం ఏంటి?
ఇవి ఏవి కూడా మాకు తెలియనివ్వడం లేదు సార్. మాకు ఎక్కడ పోయినా వీళ్ళు ఎఫ్ఐఆర్ కూడా నెల తర్వాత చేయడం వలన ఎలాంటి ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ కాలేదు. ఈ విధంగా జరగడం వల్ల మాకు చాలా అన్యాయం జరిగింది సార్. మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. అసలు ఈ పోలీసు వారు మమ్మల్ని ఈ విధంగా ఎందుకు దుర్భాషలు ఆడుతున్నారో కూడా తెలియడం లేదు సార్. ఈ కేసు మూసివేయాలని ఎందుకు చూస్తున్నారు? నా చీర చినిగిపోయేంత తప్పు మేమేం చేసాం? కంప్లైంట్ ఇచ్చాము, మాకు న్యాయం చేయమని గట్టిగా అడిగాం సార్. అందుకు గాను చీర చినిగిపోయేదా కొడతాను అమ్మ అక్క అని అసలు నీచాతి నేను అప్పట్లో పనిచేసిన వైరా ఎస్ఐ వీరప్రసాద్ గారు నీచాతి నీచంగా తిట్టాడు సార్. మేమేం తప్పు చేసామో మాకు అర్థం కావడం లేదు. మాకు న్యాయం చేయమని అడిగాము, సాక్ష్యాలు ఇచ్చాము. అంబులెన్స్ డ్రైవర్ మా డబ్బులు బంగారం దొంగిలించాడు, అతని మీద ఇంతవరకు ఎలాంటి చర్య తీసుకోలేదు. ఇదంతా ఎందుకు చేస్తున్నారని గట్టిగా అడిగితే మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు తిడుతూ మెడలు బట్టి దోస్తాము, ఆడక పోలీసులు పిలిపించి కొడతాము, మీకు బతకాలని లేదా, మీ అల్లుడు బైక్ మీద అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, వాడిని ఎక్కడో తొక్కిస్తానని కూడా మాట్లాడుతున్నారు సార్ ఏసీపీ వేమన్ గారు. మరి ఈ విధంగా పోలీసులు ఉంటే మేము ఎక్కడికి పోవాలి? మాకు న్యాయం ఎక్కడ జరగాలి? ఇంకా ఎన్ని చోట్ల తిరగాలి సార్? మాలాంటి వాళ్ళు ఎంతమంది అన్యాయం అయిపోతున్నారు. అసలు ఈ యాక్సిడెంట్ ఏంది చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడే విధంగా మమ్మల్ని ఎందుకు తిడుతున్నారు? మాకు న్యాయం ఎందుకు చేయడం లేదో మాకు న్యాయం జరగాలి సార్. మేము సిపి ఆఫీస్ లో కూడా కంప్లైంట్ ఇచ్చాం, చాలా సార్లు వెళ్ళాం సార్ సిపి ఆఫీస్ కి. సిపి గారు కూడా అసలు మమ్మల్ని కలవద్దంటున్నాడు. అందుకు కారణం ఏంటో సిపిఆర్ సిపి గారు మాకు చెప్పాలి సార్. మమ్మల్ని ఎందుకు కలవద్దంటున్నారు? అందులో ఉన్న అడ్మిన్లు గారు అడ్మిన్ గారు కూడా అందులో సిపి ఆఫీస్ లో ఎంతమంది ఉన్నారో అంతమందిని కలిసాం, కానీ మమ్మల్ని కలవద్దంటున్నారు. మేమేం తప్పు చేసాం సార్? మేము తప్పు చేస్తే మాకు ఏ శిక్ష వేసినా మేము అనుభవిస్తాం. మేము ఏం తప్పు చేసాం? మమ్మల్ని ఎందుకు కలవద్దంటున్నారు? ఈ కేసు ఎందుకు బయటికి రాకుండా చూస్తున్నారు? మాకు తెలియడం లేదు సార్. మాకు న్యాయం జరగాలి సార్. అందుకోసమే ఇక్కడికి వచ్చాం సార్. తిరిగి తిరిగి అలసిపోయినాం. ఐదు లక్షలకు పైన నష్టం జరిగింది. కనిపించిన ప్రతి ఒక్కరు మేము అది చేస్తాం ఇది చేస్తామని మా దగ్గర ఎంతో మంది డబ్బులు తీసుకున్నారు సార్. ఈ కేసు విషయంలో సాయం చేస్తామని ఎంతో మంది డబ్బులు తీసుకున్నారు, లాయర్లు తీసుకున్నారు, బయట ఎవరెవరు ఆర్టీఏ వ్యక్తులు అంట వాళ్ళు తీసుకున్నారు. కనిపించిన ప్రతి ఒక్కళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు. మాకు ఏం న్యాయం జరగడం లేదు. అసలు మాకు ఇదంతా ఏంటో మాకు ఏం అర్థం కాలేదు సార్. న్యాయం కోసం అడిగితే మేము ఇంకా ఇంకా ఆగమైపోతున్నాం సార్. మాకు న్యాయం ఎక్కడ జరగాలి? మాకు న్యాయం జరిగేలా మీరందరూ మాకు సహకరించాలి సార్. మీ ద్వారా మాకు న్యాయం జరుగుతుందని మేము ఆశపడుతున్నాము.
ఇందుకు గాను అన్ని సాక్ష్యాలు ఉన్నాయి సార్.
మీ పేరు?
నా పేరు అక్కడికి వెళ్ళి నేను ఖమ్మం రావడం కోసం మూడు సంవత్సరాలు అవుతున్నా కూడా మాకు ఇంతవరకు ఎలాంటి న్యాయం కాదు. పిటిషన్లు ఇస్తా ఉంటే వాళ్ళు క్లోజ్ చేస్తా ఉన్నారు సార్. ఇప్పుడు రెండు సార్లు కేసు క్లోజ్ చేశారు. ఒకసారి కేసు క్లోజ్ చేస్తే మధిర పో- కోర్టులో ఓపెన్ చేయించాం సార్. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ క్లోజ్ చేస్తారు సార్. మేము ఇన్నిసార్లు పిటిషన్లు ఇస్తుంటే, ఇంతగానో క్లోజ్ చేస్తుంటే మేము ఎక్కడికి పోవాలి సార్? ఎవరికి చెప్పుకోవాలి? లాయర్లు కూడా ఎలాంటి అవకాశం లేదమ్మా, వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయడం లేట్గా చేస్తారు, అందులోనే చాలా తప్పులు ఉన్నాయి, మీకు ఏ విధంగా కూడా మేము ఏమి చేయలేము, మీకు ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ కాదు అంటున్నారు సార్. ఈ తక్షణమే అంబులెన్స్ డ్రైవర్ మీద యాక్షన్ తీసుకోవాలి. అతను అమ్మాయిని ఎందుకు తప్పించాడు అనేది తెలవాలి సార్. అంబులెన్స్ డ్రైవర్ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. అది దంతకు గాను తప్పించాడు అనడానికి వీడియోలు ఉన్నాయి సార్. అతను మాట్లాడిన ఆడియో రికార్డింగ్ ఉంది. తెల్లారి మాకు ఫోన్ చేసి మాట్లాడాడు. సాక్ష్యాలు ఉన్నా కూడా పోలీసులు పట్టించుకోవట్లేదు సార్. పట్టించుకోకపోగా ఈ కేసు వదిలేయమని మమ్మల్ని నానా రకాలుగా బెదిరిస్తున్నారు. దయచేసి జరిగిన విషయం అయితే చెప్పాను సార్. సాక్ష్యం అయితే మా దగ్గర అన్ని ఉన్నాయి సార్.